హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఆదివారం సాయంకాలం అయితే మన ఇంటి దగ్గర, మన ఆశ్రమం దగ్గర అయితే ఇప్పుడు తులసి పూజ అయితే చేస్తామండి. చూడండి, అవ్వాతాతలు అందరూ వచ్చారు. చూడండి, అక్కడ కింద కూర్చోనేక అయ్యే వాళ్ళు కింద కూర్చున్నారు. ఇంకా కింద కూర్చోవడం కుదరదు అనుకుంటారు కదండి, వాళ్ళంతా చైర్ పైన అయితే కూర్చున్నారు. ఇంకా లక్ష్మమ్మ అయితే అక్కడ లోపల నుండి వస్తున్నారు చూడండి. ఇంకా ఇక్కడ మరియమ్మకి వచ్చారు. పూజ టయానికి అయితే మరియమ్మక్క కరెక్ట్గా వచ్చారండి ఇప్పుడు. ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ కూర్చున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇప్పుడు తులసి పండుగ కదా, కార్తీక మాసంలో తులసి పండుగ ఇప్పుడు దినము అంతా రెడీ చేస్తూ ఉన్నాము. అవతాతలు అంతా కూకోన్నారు. ఇప్పుడు చేసిండే మేము యాభై మాదిరి చేస్తాం చూడండి. నైని అంతా రెడీ చేస్తా ఉంది పూజకి. తులసి చెట్టు బాగుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, తులసి చెట్టు అయితే ఇలా అను అయితే రెడీ చేసిందండి.
పెట్టేసి చాలు. ఆడ పెట్టిండాలి నాలుగు దేవుని కాడ కింద పెట్టద్దు, కప్పులో పెట్టాను. అట్లా పక్కన పెట్టింది.
ఇంకా ఈ తులసి చెట్టులోనే నల్లి కొమ్మ అయితే ఉందండి. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తామండి.
ఒకటి కంటించేయండి.
ఇప్పుడైతే అత్తమ్మ అయితే దీపం వెలిగిస్తారండి.
మళ్ళీ ఇక్కడ కంటించండి. ఒకటి అంటించండి.
ఇంకా అత్తమ్మ అయితే ఇక్కడ దీపం వెలిగించారండి. ఇంకా అను అయితే అంత దీపాలు అయితే వెలిగిస్తుందండి.
నేను పరమేశ్వర్
ఇంకా అంత దీపాలు అయితే వెలిగించారండి. ఇంకా ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది.
కింద మన ఆశ్రమం వాకల్లో పెట్టేసి అంటించేసుకో.
చెప్పన్నా
ఒక నిమిషం నేను పెట్టేస్తున్నాను, ఇక్కడ పెట్టినాను.
ఏమో
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నల్లికాయ దీపం పెట్టి నైని వచ్చి నల్లికాయ దీపం పెడితే చాలా మంచిది. నల్లికాయ అంటే ఉసిరికాయ.
అవ్వండి రమ్మన్నా.
మరామా.
మరామా
ఇంకా ఇప్పుడైతే అవ్వ వస్తున్నారండి పూజ చేయడానికి.
అను చేస్తా ఉందండి పూజ. లక్ష్మవ్వ వచ్చారండి ఇప్పుడు.
ఊరికి నా చెయ్యనే పట్టుకునే.
రానమ్మా.
చేయండి, ఒక్కొక్క ప్లేస్ తీసుకోండి.
కామాక్షమ్మ హెయిర్ స్టైల్ భలే వచ్చేసింది.
కామాక్షమ్మ అన్నల్లా.
తీసుకో, తీసుకో.
ఒక్కొక్కరిగా వచ్చి ఇప్పుడైతే పూజ చేస్తారంటారండి.
కృష్ణ పరమాత్మని పెట్టినారమ్మా.
ఆడమో పెట్టినాం, కింద పెట్టినాం.
పెట్టినాను.
స్వామి ఉండాలి, తులసమ్మ దగ్గర ఉండాలి.
పెట్టినాం పెట్టినాం. కింద ఎండిదే ఉంది. చిన్న లక్ష్మీ విష్ణు ఇద్దరు ఉన్నారు.
పోన్లేండి అమ్మా.
మునియమ్మ వచ్చి పూజ చేస్తున్నారండి.
మేము మా ఇంట్లో చిన్నదే.
చేయండి తాత,
కాదమ్మా, తాత.
ఇద్దరు చేయండి.
చేయండి చేయండి.
ఇద్దరు చేస్తే బాగుంటుంది.
ఇలా ఏ పండుగ అయినా కానీ మన అవ్వాతాతలు మనము అంతా కలిసే పూజ అయితే చేసుకుంటామండి ఇంటి దగ్గర. ఇంటి దగ్గర కానీ ఆశ్రమంలో కానీ. అలాగే చూడండి, కన్నడ రాజ్యోత్సవం చేసాం కదా, ఇంకా ఫ్లాగ్ కానీ అన్నీ అలాగే ఉన్నాయండి. కన్నడ రాజ్యోత్సవం అయితే ఆ వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వేణు అయితే పూజ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వేణు అయితే టెంకాయ కొడతారండి.
ఇప్పుడైతే అత్తమ్మ కర్పూరం వెలిగించి తులసి చెట్టుకైతే హారతి ఇచ్చి, అలాగే ఆ హారతిని మేము అందరూ అవ్వాతాతలు మేమందరం కళ్ళకు అద్దుకుంటామండి.
నువ్వు తీసుకో. ఇంకా మన ఆశ్రమం దగ్గర అయితే తులసి పూజ అయితే ఇలా జరుపుకుంటున్నామండి అందరూ అవ్వాతాతలతో కలిసి మేము. అలాగే కన్నడ రాజ్యోత్సవం వీడియోలు ఉన్నాయి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మంచి మంచి పాటలు అయితే అందులో ఉన్నాయండి ఫుల్ వీడియోలో. ఇంకా అవ్వ అయితే అవ్వ తాతలకి అందరికీ చూడండి తీర్థం అయితే ఇస్తున్నారు అందరూ. అప్పుడనే అవ్వకైతే అందరూ ఆశీర్వాదం తీసుకున్నారండి అవ్వ దగ్గర. ఇంకా ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తాము. నేను వీడియో తీయడం కుదరదు అక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, మన ఇంటి ముందు అయితే రాత్రిపూట లైట్లంతా ఇలా వేస్తే ఇలా ఉంటుందండి. ఇంకా పూజ అంతా అయిందండి.
ఫ్రెండ్స్ చూడండి, అందరికీ ప్రసాదం ఇస్తా ఉన్నాను. స్వీట్
తీసి సోము.
అప్ప రాపా.
తీసుకుంటారులే విను. సోము బనానా ఎత్తిచ్చేయని. మమ్మీ, పేపర్ రోడ్డు పైన పెట్టుకోండి మమ్మీ.
మొన్నేమో
తీసుకుని ఈ పక్కే వచ్చేయండి తాత.
ಆ ಕಡೆನೇ ಹೋಗು ಅಜ್ಜಿ.
ఈ పక్క వచ్చేయండి, ఆ కడే ಹೋಗು.
మరమ్మక్క.
మరమ్మక్క పూజకు కూడా రాసిండల్లా, పూజకు కూడా రాసిండల్లా.
చూపి అన్న.
కాదు కాదు, పూజకు కూడా రాసిండల్లా.
యాడ వచ్చింది నువ్వు, అంటే నీళ్ళు కూడా లేదు.
మమ్మీ చెప్పేది ఇడిసేస్తారు మీరు ఎవరికి ఇస్తా ఉన్నారని.
ఫ్రెండ్స్, ఇటు చూడండి, మరేమో వచ్చింది పూజకి నీళ్ళు కూడా పక్కింటికి పోయింది ఫ్రెండ్స్. అందుకే మరేమో తిడతా ఉంటాను, పూజ కూడా ఉండాలి కదా అనేసిందే.
శశియంకి అయితే ఇచ్చిండారండి.
శశికి ఇచ్చింటాం ఇప్పుడు. ఇది సోముకి. ఇది రామ రామ.
అవ్వకి సో విను.
అమ్మకి ఇంకా.
స్వీట్ మాత్రం మీ అవ్వకి.
మరి
మరమ్మక్క రా మరమ్మక్క. ఫ్రెండ్స్, మరమ్మక్క పూజ టయానికి వచ్చారు కానీ పూజ దగ్గర లేదు.
లేదు. చెప్తారు చూసుకో ఉండే.
ఇప్పుడైతే అవ్వకి ఇస్తా ఉన్నారు.
అంటుకోండి ఇస్తావా నీకే?
అన్న అందరితో దగ్గర చూపించాను.
సొమ్ము ఏది సొమ్ము నీదే? తిని సొమ్ము మొక్కొని తిని సొమ్ము మొక్కొని తినండి మా అందరూ.
తినండి మా.
అజ్జి ఏనజ్జి
బంటు కిన్నెలకి కొంచెం బంటుకు వచ్చేసి
కేకా కేకా అదో పాన్ పాపిడి.
ఆడ ఎవరు చూస్తున్నారు చూడు. ఏడ్రా? ఏ బంటు ఏందా నీకు? ఏ రా ఈడ. ఇందా. ఫ్రెండ్స్, పూజ అంతా అయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ಯಾವ మాదిరి పూజ చేసుకుంటే తులసి పూజ కమెంట్స్లో పెట్టండి. Thank you so much friends, thank you.
ఇంకా పసుపు కుంకుమ అంతా ఇస్తారండి. షార్ట్ వీడియో రూపంలో ఉంటాయండి.
ఇదా జలశోంకి.